అండి, ఈ వీడియో అనేది న్యూ సబ్స్క్రైబర్స్ కోసం అండి. చాలామంది అక్క అసలు అన్నయ్యకి ఏమైంది మేము తెలుసుకోవాలనుకుంటున్నామని చెప్పి మెసేజెస్ చేస్తున్నారు. మీకోసమేనండి ఈ వీడియో. మా హస్బెండ్కి వచ్చేసి ఇంకా మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అండి. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ అయితే వెరికోస్ వెయిన్స్ అనే డిసీజ్తో స్టార్ట్ అయింది. అందులో భాగంగా డీవీటీ కూడా ఉందండి, డీప్ వెయిన్ థ్రాంబోసిస్. దీన్ని తెలుగులో సిరలలో రక్తం గడ్డ కట్టుకపోవడం అంటారండి. సో ఈ గడ్డలు అనేవి క్రమక్రమంగా బాడీలో ఎక్కువ అయ్యి బ్రెయిన్ కూడా రీచ్ అయ్యాయండి. దానివల్ల ఆయనకు పెరాలసిస్ కూడా వచ్చిందండి. దానివల్ల ఎడమ వైపు భాగం మొత్తం కూడా ఆయనకు ప్రాబ్లం అయిపోయింది. అండ్ అదేవిధంగా నోటి మాట కూడా స్టాప్ అయిపోయిందండి. కొద్ది కొద్దిగానే మాట్లాడతాడు, స్పష్టత ఉండదండి. అండ్ నెక్స్ట్ ఇంకా దాంట్లో భాగంగా హార్ట్ కూడా ప్రాబ్లం అయిపోయింది. అంటే పంపింగ్ అనేది కరెక్ట్ లేదన్నారండి. అండ్ నెక్స్ట్ ఆ మెడిసిన్ వాడి వాడి కూడా ఆయనకు రెండు కిడ్నీలు కూడా డ్యామేజ్ అయిపోయాయండి. ఇంకా దురదృష్టం ఏంటంటే ఈ మధ్య లివర్ కూడా కొంత భాగం ఖరాబ్ అయిపోయిందని వచ్చిందండి. సో మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో ఒక 12 నుంచి 13 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాడండి. ఎన్ని మెడిసిన్ వాడినా, ఎన్ని హాస్పిటల్స్ వెళ్ళినా కూడా ప్రాపర్గా ఆయన వాడకపోవడం వల్ల, స్టార్టింగ్ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చిందండి.